హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎంతగానో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న రైతులకు మన రాష్ట్ర ప్రభుత్వం ఊహించని భారీ శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త తేదీ అనేది కూడా విడుదల చేసింది. ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికార సమావేశంలో మాట్లాడి రైతులకు తీపి కబుర్నైతే అందించారు. కాకపోతే ప్రతి రైతును కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులుగా అవుతారా అంటే ఖచ్చితంగా అయితే అవ్వరనే చెప్పుకోవాలి. క్రిందటి ప్రభుత్వంలో పొందినటువంటి లబ్ధి పొందినటువంటి రైతులను అనర్హులుగా ప్రకటిస్తారు. ఎందుకంటే ప్రతి రైతు కూడా కొత్తగా అప్లై చేసుకోవాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇప్పటికే వెబ్సైట్ లింక్ అనేది కూడా విడుదల చేసింది. వాటి ఆధారంగానే రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేస్తామని అయితే తెలిపింది. అలాగే పిఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి ఇప్పటి వరకు పొందినటువంటి రైతులందరినీ కూడా అర్హుల జాబితాలలో కూడా చేరుస్తామని, మొదటగా అయితే ఖచ్చితంగా వెంటనే ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. అధికారులతో కూడా మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఏ ఏ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఎందుకంటే రైతులు ఎంతో మేలు జరుగుతుందని, ఆర్థికంగా వెనుకబడి ఉన్న ప్రతి రైతుకు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా వివిధ పథకాలకు సంబంధించి అందజేస్తూనే వస్తుంది. ఇప్పుడు అనేక పథకాలతో పాటు కొత్తగా అయితే అన్నదాత సుఖీభవ పథకం అంటే క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసా అనే పథకం పేరుతో ఏటా 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తున్నారు. ఈసారి అన్నదాత సుఖీభవ అనే పథకం అనేది కూడా పేరు మార్చి రైతుల ఖాతాలలో కూడా తొలి విడతగా 10,000 రూపాయలు, రెండో విడతగా 10,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే ఏటా రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వీటికి సంబంధించి అనేక విధాలుగా అయితే మనకు అప్లై చేసుకోవడానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే కొన్ని పద్ధతుల ద్వారా రైతులు కూడా అప్లై చేసుకోవాలని, ఇలా ఈ పత్రాలు కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయని అయితే తెలపడం జరిగింది. ఇక పత్రాలు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే పట్టాదార్ పాస్బుక్కి ఖచ్చితంగా ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ప్రతి రైతు కూడా ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. రేషన్ కార్డు అనేది కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకొని ఉండాలి. అలాగే మీరు మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఇచ్చి ఉన్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది కంపల్సరీ చేసుకుని ఉండాలి. వీటితో పాటు ప్రతి రైతు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే అర్హులు కావడానికి నేను చెప్పిన పత్రాలు అనేది కూడా జిరాక్స్ చేసుకొని వెంటనే కూడా విడుదల చేస్తారు. ఎందుకంటే మనకి దరఖాస్తులు అనేది కూడా స్వీకరించబోతున్నారు కాబట్టి ఇది కూడా మరో 2 రోజుల్లో అయితే దరఖాస్తులు స్వీకరించి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అందుకనేసే ప్రతి రైతు కూడా వెంటనే కూడా నేను చెప్పిన పత్రాలను కూడా రెడీగా పెట్టుకున్నట్లయితే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే మా వితిన్ 2 రోజుల్లోనే రైతుల ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ఉచిత పంటల బీమా వీటికి సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా విడుదల అవ్వడం జరిగింది. వీటితో పాటు ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని అయితే రైతులను కోరింది. అదేవిధంగా ఇక అర్హుల విషయానికి వస్తే ఇలా అప్లై చేసుకోవాలి. అలాగే ఇక పిఎం కిసాన్కి సంబంధించి 1వ విడత నుంచి 17 విడతల వరకు ఏ రైతులైతే లబ్ధి పొందుతున్నారో వారందరినీ కూడా ఈ పథకానికి సంబంధించి అయితే అర్హుల జాబితాలలో కూడా చేరుస్తామని, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది కూడా రైతులు మాత్రమే పొందగలుగుతుంటారు. ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ కలిగి ఉంటారు. అలాగే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసి ఉంటారు కాబట్టి వేసిన పంటలు అనేది కూడా ఈ క్రాప్ చేసుకుని ఉంటారు కాబట్టి పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులందరినీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి అయితే అర్హుల జాబితాలలో కూడా చేర్చనుందని అధికారికంగా అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. ప్రతి రైతు కూడా ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఈ డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు డబ్బులు అనేది కూడా అందుతాయని, మిగతా డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా రైతులకు ఆర్థిక సాయంగా అందిస్తుందనైతే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అధికారులతో మాట్లాడేటప్పుడు వెల్లడించడం జరిగింది. ఇక డేట్ విషయానికి వస్తే మనకు మరో 2 రోజుల్లో కూడా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలయ్యేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. డబ్బులు అనేది కూడా విడుదల కాబోతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి, ఎందుకంటే టైం అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ తేదీన క్లోజ్ చేస్తారనేది కూడా మనకి ఇంకా అప్డేట్ రాలేదు. కానీ ఖచ్చితంగా వచ్చినట్లయితే 1-2 రోజులు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులుగా అంటే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మళ్ళీ మనకి డేట్ అనేది కూడా క్లోజ్ చేసిన తర్వాత అవకాశం ఉండి కూడా కోల్పోయినటువంటి రైతులకు మళ్ళీ డబ్బులు అనేది కూడా తిరిగి జమ కావు. అందుకే తగిన పత్రాలు అనేది కూడా వెంటనే కూడా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాతనే మీకు నేరుగా అయితే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేసేందుకు వీలవుతుంది. ఎందుకంటే పదే పదే ప్రతి వీడియోలో కూడా తెలియజేయడం ఏమంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి అర్హులు అవ్వాలని, గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి చిన్న పథకానికైతే సరే మన ఏపీ రాష్ట్ర రైతులైతే మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాలన్నదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే, ఏ పథకానికి సంబంధించి అయినా సరే, ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఎందుకంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను ప్రతి వీడియో కూడా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే కూడా అప్డేట్ అనేది కూడా మీకు రావడం జరుగుతుంది. మీరు వీడియో కూడా చూసి వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పదే పదే చెప్తున్నారు కానీ వాయిదాలు అయితే వేస్తూనే వస్తున్నారు. కానీ ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.